Welcome to 7 News Telugu. Gopalapatnam Ramakrishna Nagar Kalimata temple వెళ్లే మార్గంలో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా కొండ చరియలు విరిగి సుమారు ఐదు ఇళ్లు ప్రమాదపు అంచున ఉన్నాయని తెలిసే సమాచారం మేరకు గౌరవనీయులు శాసనసభ్యులు గణబాబు హుటాహుటిన అధికారులతో చేరుకొని అక్కడ నివాసితులను అప్రమత్తం చేసి సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారు. యుద్ధ ప్రాతిపదికగా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు.
ఆ వెనక ఉన్నవన్నీ జారిపోయాయి.
వర్కౌట్ అవ్వట్లేదు ఫోటోలు. అటు చూడు, లేకమనే. అటు చూడు.
పోల్ పడిపోతుంది సార్.
ఈ పాటకలు
మనం టీమ్ పంపించాం.
వాళ్ళు పవర్ ఆఫ్ చేశారు.
పవర్ ఫస్ట్ ఆఫ్ చేసాం. టీమ్ పంపించి ఇటు సైడ్ లైన్ కట్ చేసాం. ఒకవేళ ఇది పడిపోయింది అనుకో, ఆ పోల్ డిస్టర్బ్ చేయండి.
అదే
ఇంకా దానిపైన ఉంది బేస్, దాని బేసే ఉంది. రెండోది అటు ఆ బిల్డింగ్ పైన కొంచెం దానిపైన బేస్ అయి ఉన్నట్టుంది. అది నెమ్మదిగా జాగ్రత్త.
మీకు కాల్ చేద్దామని చేయగలుగుతారు. అది కూడా కొంచెం డేంజరస్ సీన్లో ఉంది. కొద్దిగా ఏదన్నా తీసుకోమనండి. కొంచెం ఏదైనా పేరు పోనీ ఏదైనా తాళ్ళు అవి కట్టుకొని ఎక్కమనండి.
సపోర్ట్ తీసుకొని యాక్చువల్ ఎల్ షేప్లో ఉంది కదా, ముందు ఇది ఐసోలేట్ చేసి
అక్కడ కూడా కొద్దిగా కండిషన్ బ్యాడ్గా ఉంది. ఆ పైన ఇప్పుడు వాళ్ళ ఇల్లు వాళ్ళు చెప్తున్నారు. ఆ పోల్ దగ్గర ఎలా ఉంది? ఆ పోల్ పైకి ఎక్కడ ఎక్కొచ్చా?
అక్కడ అలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తప్పించాలి.
చెప్తున్నాం సార్, పైన దిగిపోతున్నారు అని చెప్తున్నాం ఆల్రెడీ. అందరూ అక్కడ ఉన్నారు సార్, మీరే చూసాం.
ఓకే, కింద కానిస్టేబుల్స్ చెప్పి ఆ పైకి వెళ్ళమని చెప్పి కింద కానిస్టేబుల్స్
ఉన్నారు సార్. కొంచెం డౌన్ సార్, మనం ఇందాక సపోర్ట్ తీసుకొని ఈ లైన్ కట్ చేసి ఇద్దాం.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్
వచ్చారు. అక్కడ పోల్ కట్ చేస్తున్నారు.
కట్ చేసేస్తే ఇది పడిపోతుంది సార్.
అక్కడ దాన్ని డిస్టర్బ్ చేయకుండా అక్కడ వరకు
ఇది ఇటువైపు ఏం లేదంటారా? దీనిపైన
సర్వీస్ వైర్లో హ్యాంగ్ అయింది.
అంతేనా? పైకి కానీ దీని నుంచి పైకి పైకి ఉన్నట్టు చూడండి. ఇదిగో చూడండి, అక్కడికి వెళ్ళినటువంటి పవర్ దాన్ని కూడా కట్ చేయండి.
కేబుల్ కూడా కట్ చేయండి, అక్కడ కట్ చేయిస్తాం.
ఆ పోల్ కట్ చేయండి.
ఏం చేయలేము. కేబుల్ కట్ చేస్తాం.
దాని మీద ఉన్నట్టుంది చూడండి, ఎంత టైట్గా ఉందో చూసారా? చూసారా మీరు? ఇలాగా ఉంటాయి, దాని మీద బేస్ అయ్యింది, లేకపోతే జారిపోతుంది. తీసినా వచ్చేస్తుంది. అది చూడండి, అదే ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర బ్యాండ్ అయితే ఉంది, ఎందుకంటే అంత స్ట్రైట్గా ఉంది. అది ఊగుతుంది చూడాలి. వీళ్ళు ఇక్కడ మూవ్ చేస్తున్నారు కదా, అందుకని మూవ్ అవుతుంది. వచ్చే వాళ్ళకి తర్వాత
రెండు ఆపారు. ఒకవేళ అది కూడా డిస్టర్బ్ ఇస్తే దాని ముందు పోల్ దగ్గర కట్ చేస్తాం.
అదే ఈ దాకా వరకు ఇప్పుడు దీని వరకు ఉందిలేండి ఇప్పుడు ప్రమాదం.
ఏ విషయం?